మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
కూటమి విజయం కోసం ప్రముఖ సినీ ఆర్టిస్ట్ అయినటువంటి పృథ్వీరాజ్ గారు మొత్తం ఉండి నియోజకవర్గం జిల్లా అంతా కూడా పర్యటిస్తున్నారు. ఆయన అడిగి తెలుసు. సార్, కూటమి విజయం కోసం మీరు అన్ని చోట్ల కూడా పర్యటిస్తున్నారు, ప్రజల నుంచి ఎటువంటి స్పందన ఉంది?
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆశీస్సులు, స్టార్ క్యాంపెయినర్గా రాష్ట్రం మొత్తం తిరుగుతున్నాం. ఎక్కడికి వెళ్ళినా అది ఒక ఎమ్మెల్యే గారు గెలిచాక మేము ఒక బొకే పట్టుకుని లోపలికి వెళ్ళి వారికి కంగ్రాచులేషన్ చెప్పాలన్నట్టుగా ఉంది. ఒక ఇక్కడ ఉండి నియోజకవర్గం అని కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం మేము చూసిన చోటంతా బీసీలు, ఎస్సీ ఎస్టీలు, బడుగు బలహీన వర్గాలు, రైతులు, మొత్తం అన్ని కులాలు మతాలకు అతీతంగా అన్ని చేతివృత్తుల వారు ఒకేసారి మేము కూటమికి మేము కూటమి అభ్యర్థులనే బలపరుస్తాం, కూటమికే మా ఓటు అని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. సంక్షేమం ఇస్తున్నాం, మేము బటన్లు నొక్కుతున్నాం అంటే కూడా అది ఎవరు నమ్మట్లే. అంటే గతంలో అమ్మఒడి పదిహేను వేలు అన్నాడు, పదమూడు వేలు చేశాడు. ఒక్కరికే ఇస్తున్నారు ఇంట్లో, మిగతా ముగ్గురు ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ కోసం ఇరవై ఆరు వేల రూపాయలు మేము కష్టపడి పనిచేసి ఆ డబ్బులు తెచ్చి మేము అక్కడ కడుతున్నాం. కాబట్టి ముందు ఇస్తున్నాడు, వెనక నుంచి పట్టుకుపోతున్నాడు అనేది బాగా జనాల్లోకి అర్థమైంది. అలాగే ఇప్పుడు మాట్లాడిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా నాశనమే ఇక జీవితాలు. ఇక ఇప్పుడు ఆఖరికి రేపు పొద్దున్న ఇప్పుడు అన్నట్టు రఘురామకృష్ణరాజు గారు అన్నట్టు వారి సమాధి మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో, ఏంటవి మన సరిహద్దు రాళ్ళలో ఆయన ఫోటో మేము చూసాం కొన్ని చోట్ల. సమాధి రాళ్ళ మీద కూడా చచ్చిపోయినాడు ఫోటో ఉంటుంది, ఆయన ఫోటో ఉంటుంది. అలాగే ఇక బర్త్డేలు వీటికి వాటికి ఆయన ఫోటోలు ఉంటాయి. ఇది ఒక ఏమంటారు దుర్మార్గమైనటువంటి ఒక నియంత పరిపాలన. ఈ పరిపాలన అంతం చేయాలని మూడు పార్టీలు కలిసిన కూటమిగా ఏర్పడి అద్భుతంగా ఉంది రాష్ట్రం మొత్తం.
గతంలో వైసీపీ కీలకంగా మీరు అన్ని చోట్ల ప్రచారం చేశారు. ప్రధాన కారణం ఏంటి సార్ ఈ రోజు కూటమికి మీరు సపోర్ట్ చేయడానికి?
ప్రధాన కార్య అంటే నేను అక్కడ ఉన్నాం కదా, పదేళ్ళు కాపురం చేసాం. అక్కడ చేసినప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు ఎవరు లేరు, మేమే ఉన్నాం. ఈ అధికారం వచ్చాక ఎక్కడ పులివెందుల రెట్లు, ఇంకో రెట్లు, కడప రెట్లు, ఆ రెట్లు, ఈ రెట్లు అని మొత్తం చేరారు అక్కడ. అదేదో ప్రజలు మనం అందరం ఏమనుకున్నాం, తండ్రి లేనివాడు అని చెప్పి మనం ముద్దులు పెట్టాడు, నెత్తి మీద చేయి పెట్టాడు, ఆశీర్వదించాడు, ఏదో ఓటు అని ఇచ్చారు. టెక్నికల్గా కొన్ని, పొలిటికల్గా కొన్ని స్ట్రాటజీలు కుదరక అప్పట్లో తెలుగుదేశం జనసేన సపరేట్గా ఉన్నాయి. దాంతో ఆయనకి పబ్బం గడిచింది. ఇప్పుడు చాలా చోట్ల మీరు చూడండి, ఇంచుమించు యాభై ఎనిమిది నుంచి అరవై ఎనిమిది సీట్ల వరకు అటు జనసేన ఓట్లు, ఇటు టీడీపీ ఓట్లు విడివిడిగా ఉండటం వల్ల చాలా వరకు మైనస్లు అయినాయి. అవన్నీ తప్పులన్నీ తెలుసుకుని అందరూ కూర్చుని మాట్లాడుకుని ఒక దుర్మార్గమైన పరిపాలన అంతం ఉండాలంటే మన అందరి కలయిక ఉండాలని చెప్పి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఉమ్మడి మేనిఫెస్టోగా ఏర్పడి ఈ రోజున మేనిఫెస్టో చూస్తే, ఉమ్మడి మేనిఫెస్టో చూస్తే నేనే షాక్ అయ్యా, అంత అద్భుతంగా ఉంది. ఇప్పుడు సంక్షేమం ఎక్కడ ఆపరు. ఎంతో ముఖ్యంగా మహిళలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, బటన్లు నొక్కేస్తాడు మాకు పడిపోతుంది అమ్మఒడి అని అంటున్నారు, పదమూడు వేలే పడుతుంది మిగతా ఇతర పిల్లలకి. ఏమ్మా మీరు కూడా చూస్తున్నారు కదా, సంక్షేమం ఆడు మన డబ్బులు మనకి ఇస్తున్నాడు తప్ప వేరే ఎవరికి ఆయన జేబులో డబ్బులు పెట్టట్లేదు. చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, మా జేబులో ఒక రూపాయి లేకపోయినా అధికారం లేకపోయినా చనిపోయిన కౌలు రైతుల కోసం ఒక్కొక్కరికి లక్ష రూపాయలు లెక్కన మరి ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకు ఇచ్చిన ఘనత జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. సో ఆయన ఈ మధ్య ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఏడు కోట్లు అప్పుగా తీసుకొచ్చి ఆయన కట్టాడు. అలాంటి లీడర్ మనకు ఉన్నందుకు మనం చాలా గర్వపడాలి. వీర చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి అమరావతి అమరావతి రైతులు మరి అప్పట్లో అక్కడ ఉగ్రవాద శిక్షణా శిబిరం మేము ఉన్నప్పుడు అక్కడంతా టెర్రరిస్టుల శిక్షణా శిబిరం, పాకిస్తాన్ శిక్షణా శిబిరం చాలా ఉన్నాయి అక్కడ, అల్ఖైదా టైపులో అవన్నీ ఉండటం వల్ల మాకేంటంటే ఒక మాట నేను మాట్లాడి మరలా అమరావతి రైతులందరినీ నేను క్షమాపణ కోరటం జరిగింది. గతంలో మీరు చూసే ఉంటారు, అమరావతిలో ఉన్నటువంటి మహిళా మణులు, మా రైతు బిడ్డలు, మా రైతు చెల్లెమ్మలు, తల్లులు, ఇతరత్ర ఉన్నటువంటి సోదరులందరికీ అప్పుడు మేము క్షమాపణ చెప్పడం జరిగింది. మరలా ఇప్పుడు మా కూటమి తరపున నేను ఉన్నందుకు వాళ్ళందరూ బ్రహ్మాండంగా కేరింతలు కొడుతూ, ఫస్ట్ టైం మేము క్యాంపెయినింగ్ మొదలైనప్పుడు మంగళగిరిలో వాళ్ళు టపాకాయలు పేల్చడం జరిగింది. మా పృథ్వీరాజ్ గారు వెళ్ళారంటే సాధించుకొచ్చేస్తాడు, ఆ నోటితోటి మొత్తం ఎవరిని ఎలా ఏకాలో తెలుసు అని చెప్పి అమరావతి మహిళలు ముఖ్యంగా ఆశీర్వదిస్తున్నారు. ఎక్కడున్నా ఫోన్లు చేసి మాట్లాడటం కానీ. సో ఇంత రాజధాని కట్టడానికి అమరావతి రైతులను నాశనం చేయవలసిన అవసరం లేదు. అమరావతి రైతుల్ని పోలీసులు లాఠీ చార్జీలు చేసి మహిళలను చూడకుండా వారి మీద దుర్భాషలాడారు, కొట్టారు. ఆడదాని ఉసురు తగిలి వ్యక్తి కానీ సమాజం కానీ సామ్రాజ్యాలు కానీ ఏది బాగుపడలే, అన్నీ కూలిపోయినాయి. సో అది కూడా దగ్గరలోనే ఉంది.
Why not one seventy five అని చెప్పుకొస్తున్నారు కదండి.
ఇంకెందుకు మొత్తం ఆన్లైన్ తీసుకోమనండి, ఎలక్షన్ ఎందుకు, ఇన్ని డబ్బులు ఖర్చు ఎందుకు? Why not one seventy five ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఒక అభద్రతా భావం వచ్చింది, they are feeling insecurity. One seventy five నేను అంటాను, నేను why not ఏదంటే మూడు వందల యాభై అనొచ్చు. వాళ్ళకి ఏంటంటే చదువు, సంస్కారం, ఒక పేదవాళ్ళ పట్ల ఒక వారికి ఒక ఆలోచన కానీ, బడుగు బలహీన వర్గాల మీద ఒక ఇది లేదు. బటన్ నొక్కుతున్నాం అంటే వాళ్ళ ఎమ్మెల్యేలే అన్నారు, మనం గతంలో చూసాం, మీ బటన్లు నొక్కితే మీకు పేరు వస్తుంది కానీ మాకు ఎక్కడ పేరు వస్తుంది. ఇప్పుడు కొత్తగా సిద్ధమని బస్సు పెట్టి ఇప్పుడు అన్నట్టు మన భీమవరంలో మీటింగ్ తొమ్మిది వందల ఎనభై బస్సులు అంట. ఇప్పుడు వేరే ఊర్లో ఎవరో బయటికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ట్రాన్స్పోర్ట్ లేకుండా బస్సులు వేసుకు తిరగటం. రాజధాని అమరావతి అని చంద్రబాబు నాయుడు గారు, కేంద్రం మరి మోదీ గారు వీళ్ళందరూ కలిసి శంకుస్థాపన చేస్తే ఇంతవరకు ఏంటంటే తాళి కట్టాడు మొగుడు ఎక్కడని ఎత్తుక్కుంటున్నారు ప్రజలు అక్కడ అమరా మన అమరావతిలో. మా రాజధాని ఏదని అంటున్నారు. రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అదే అమరావతి. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు రాగానే ఒకే రాజధాని ఉంటుంది, మూడు ముక్కల రాజధానులు ఉండవు. కాబట్టి ఒకే రాజధాని అమరావతి ఉంటుంది. అమరావతి మహిళల ఆ కన్నీళ్ళే ఈ ప్రభుత్వం తోసి పక్కకు పోవటానికి కారణం. బంగాళాఖాతంలో కలిసిపోవటానికి హండ్రెడ్ పర్సెంట్ వారు పడిన క్షోభ, వారిని హింసించిన విధానం, అమరావతి మా మహిళా రైతమ్మలు వారు ఉమ్మూస్తే కొట్టుకుపోయే ప్రభుత్వం అది.
ఏదైతే పృథ్వీరాజు గారు ఉన్నారు, పృథ్వీరాజు గారు చెప్పుకొస్తున్నారు, ఈ ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో మొత్తం అన్ని అన్ని వర్గాల్లో కూడా తీవ్రంగా నష్టపోయారు, అన్ని రంగాల్లో కూడా నాశనం చేశారు. కాబట్టి కూటమి ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. ప్రజలు.